మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాన్యనేకశః త్రీన్ లోకాన్ వ్యాప్తి భూతాత్మా భుంక్తే విశ్వభుగవ్యయః. బ్రహ్మానౌరక్తగౌరాంగం చతుర్వక్తం చతుర్భుజం అక్షస్యకుండికాభీతిం వనమాలీం చింతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. సమస్త భక్తజన సనాతన ధర్మ పాటించే ప్రతి వారికి, సనాతన ధర్మాన్ని రక్షించే ప్రతి వారికి కూడా వివరంగా తొలి ఏకాదశి, తొలి ఏకాదశి అనగా మొదటిది అని, అంటే దక్షిణాయంలో మొదటి వచ్చేది కాబట్టి తొలి ఏకాదశి అయినది. ఈ తొలి ఏకాదశి నాడు అందరూ కూడా చాతుర్మాస్య వ్రతాన్ని ప్రారంభిస్తారు. ఈ తొలి ఏకాదశి నుంచి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు, అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉండే ఈ ఏకాదశులు ఈ నెలల్లో మొత్తం కూడా చాతుర్మాస్యము అని అంటారు. చాతుర్మాస్యం లోపల స్వామివారి యొక్క పూజా వ్రతాలు ప్రారంభమవుతాయి. మన జగద్గురు శంకరాచార్యులు, రామానుజాచార్యులు, జీయర్ గారు వీళ్ళందరూ కూడా మనకు మార్గనిర్దేశం చేశారు. ఎలా ఉండాలి చాతుర్మాస్యాల్లో అనేది మనకు వారు నిర్దేశించారు. అంతకుముందు పూర్వము ఋషులు కూడా చాతుర్మాస్య వ్రతం గురించి అనేక రకాలుగా చెప్పారు. చాతుర్మాస్యాల లోపల గోపద్మ వ్రతోధ్యాపనము అనగా సర్వదేవతల యొక్క పూజా ఫలం దొరికేటందుకు గోపద్మ వ్రత ఉద్యాపన చేస్తారు. ఈ చాతుర్మాస్యము అన్ని రోజులు కూడా మనము ఈ వ్రతాన్ని ప్రారంభించి ఈ వ్రతాన్ని ముగించుకోవాలి. విశేషంగా ఏమిటంటే శివపురాణం లోపల మనకు మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. 24 24 పేర్లు కూడా ఉన్నాయి. వాటి ప్రకారంగా మనము 24 ఏకాదశులను పూజించుకోవాలి. మనము 24 ఏకాదశులు ఉండడం వలన శివ సాయుధ్యం పొందే అవకాశాలు ఉంటాయి. సకల దోషాలు కూడా తొలగిపోయి ఆరోగ్యవంతులుగా ఉండి అంత్యమున మహావైకుంఠపురాన్ని చేరే అవకాశం ఉంటుంది. అపమృత్యు దోషం కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉపవాసం జాగారం చేయాల్సిన అవసరం లేదు. ఉపవాసం ఉండాలి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉండి సాయంకాలం మనము ఆ స్వామివారిని ప్రార్థించుకోవాలి.
ఈ వ్రతము ఆషాఢ మాసంలో ప్రారంభమవుతుంది కాబట్టి దీనికి ఆషాఢ శుద్ధ ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి మనము వ్యవసాయానికి మూలంగా నారువేతలు ప్రారంభమవుతాయి. నారువేతలు వేసుకుని పూర్వం మన తెలుగు క్యాలెండరే నడిచేది, ఇప్పుడు ఇంగ్లీషు యొక్క క్యాలెండర్ నడుస్తుంది. మన క్యాలెండర్ ప్రకారంగా వానలు తొలి ఏకాదశి మొదలుకొని మనకు భాద్రపద శుద్ధ బహుళ ఏకాదశి వరకు కూడా వానలు పడే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే వర్ష ఋతువు ప్రారంభమయ్యే ముందు వస్తుంది కాబట్టి, గ్రీష్మ ఋతువు లోపల ఈ ఏకాదశి వస్తుంది కాబట్టి తొలి ఏకాదశి వానలు ప్రారంభమవుతాయి. ఈ ప్రారంభం పుష్కలమైన వానలు, సమృద్ధి అయిన వానలు పడే అవకాశాలు ఈ 4 నుంచి 5 ఏకాదశుల మధ్యన లేదా 6 ఏకాదశుల మధ్యన పడే అవకాశాలు ఉంటాయి. అందరూ కూడా జలపానంబు చేసి ఆ స్వామివారిని మనము అది చేసుకోవాల్సి ఉంటుంది. వ్రతాలు కూడా ప్రారంభమయ్యేది తొలి ఏకాదశి నుంచే ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశి తర్వాత గురు పౌర్ణమి వస్తుంది. గురు పౌర్ణమి తర్వాత చుక్కల అమావాస్య వస్తుంది. ఈ చుక్కల అమావాస్యతోటి శ్రావణ మాస వ్రతాలు ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢ మాసం లోపల అత్తాకోడళ్ళు ఒకచోట ఉండకూడదు అనే దానికి అర్థం ఏమిటంటే, అత్తాకోడళ్ళు ఇద్దరు కూడా కలిసి ఒక కడపకు పూజ చేయకూడదనేది తొలుతగా అంటే మొదట వివాహమైన సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో ఉంటుంది. ఈ తొలి ఏకాదశి నాడు అల్లుడు మరియు వారి యొక్క వియ్యంకులు కూడా అత్తగారిండ్లకు వెళ్ళి అక్కడ ఆ స్వామివారికి పూజ చేసి ఆ రోజు తొలి ఏకాదశి నాడు ఉపవాసం జాగారం చేసి మరుసటి రోజు తిరిగి రావటం జరుగుతుంది. ఆ తర్వాత ఆ ఆషాఢ పట్టు కూడా తీసుకువెళ్ళి అమ్మాయికి సమర్పించి తీసుకువస్తూ ఉంటారు. ఈ ఆషాఢ మాసంలో తీసుకువచ్చే సందర్భంగా కొందరికి వీలు పడక తొలి ఏకాదశి నాడు కూడా తీసుకువస్తూ ఉంటారు. కాబట్టి తొలి ఏకాదశి నాడు నుంచి మనకు పండుగలు ప్రారంభమయ్యే అవకాశాలు అనేకం ఉన్నాయి. ఇటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుని భగవంతుని కృపకు పాత్రలు కావాలి. తొలి ఏకాదశి నాడు శివుని యొక్క అభిషేకాలు, విష్ణుమూర్తి యొక్క పారాయణలు, సుందరాకాండ పారాయణము, రామాయణ పారాయణము, అదే ప్రకారంగా నవగ్రహ పూజ అధికాలు, గురువుల పూజలు, ఇటువంటివి అనేక రకాలైన పూజలు చేసి గ్రహచార దోషాల నుండి కూడా మనము సుభిక్షులమై సంతోషంగా ఉండగలుగుతాము. ఇటువంటి పూజల లోపల అనేకమైన ఫలితాలు కలుగుతాయి. స్వామివారు తొలి ఏకాదశి నాటి నుంచి విష్ణుమూర్తి నిద్రపోతాడు. మళ్ళా మనకు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొతోలేస్తాడు, సభాసతులకందరికీ కూడా మళ్ళా కలుస్తాడు. కాబట్టి దీన్ని చాతుర్మాస్య వ్రతము అన్నారు. ఈ చాతుర్మాస్య వ్రతం లోపల స్వామివారు పండుకున్నప్పుడు శివుడు ఆ స్వామివారి యొక్క బాధ్యతలు తీసుకుని ఆ స్వామివారి యొక్క అన్ని కూడా కార్యక్రమాలు నెరవేరుస్తూ భక్తులను కాపాడుతూ రక్షిస్తున్నాడు. ఎందుకంటే శివుడు వేరు కాదు, విష్ణువు వేరు కాదు. కాకుంటే మనకు ఆ సమయం లోపల శివుడు మనకు ఆ రకంగా విష్ణుమూర్తి ఏ పనులు చేశాడో ఆ పనులు చేసి మనందరినీ కూడా రక్షిస్తుంటాడు. అందరికి కూడా ధనకనక వస్తు వాహనాలు ఇవన్నీ కలుగుట కోసం శివార్చన విష్ణువర్చన చేస్తూ ఉంటే భగవంతుడు సంతోషపడి అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఇస్తుంటాడు. ఈ తొలి ఏకాదశి నుంచి మొదలుకొని పొలాల అమావాస్య వరకు మనకు దోమలు ఇటువంటివి పెరిగి అనేక రకాలైన క్రిమికీటకాలతోటి రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. జ్వరము కానీ ఇంకా అనేక రకాలైన వాత పిత్త కఫ రోగాలు ఇటువంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటి నుండి కూడా మనము జాగ్రత్తగా ఉండి మనల్ని మనం కాపాడుకోవటం కోసం ఈ వ్రతోద్యాపనలు పెట్టారు. వ్రతోద్యాపనలో మనం వాడే ప్రతి వస్తువు కూడా మనకు ఒక ఔషధంగా పనిచేస్తుంది. అందుకే ఈ తొలి ఏకాదశి నాడు మొదలైన వ్రతాన్ని ప్రారంభించుకుని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చేయటం వలన ఆరోగ్యాలు కుదుటపడుతుంటాయి. విషపూరితమైన రోగాలు వచ్చే అవకాశాలతోటి ఈ ఆషాఢ శుద్ధ భవనం నుంచి నీళ్ల లోపల అనేక రకాలైన విష క్రిమికీటకాలు, వాయువు లోపల క్రిమికీటకాలు ఉండి మనకు అనేక రకాలైన ఔషధ సేవనం చేసే అవకాశాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం కాపాడుకుంట కోసం ఈ వ్రతాలు చేయటం వలన ఆరోగ్యం కాపాడుకుంటాము. స్వామివారి యొక్క పూజలు చేసి అందరం కూడా తరిద్దాము. ఓం స్వస్తి.